హాయ్ అండి అందరికీ. ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఆలు బజ్జీలు టేస్టీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఆ బంగాళదుంపలు తీసుకొని ఇలా తొక్క తీసుకొని ఇలా పలసగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఆలు బజ్జీకి చాలా బాగుంటాయి. ఎక్కువ మందంగా అయితే అంత టేస్టీగా ఉండదు కదా. అందుకని ఇలా వీలైనంత వరకు ఇలా పలసగా అయితే కట్ చేసుకోవాలి, ఇలా చూపించిన విధంగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి శనగపిండిని అయితే తీసుకోవాలన్నమాట. మనకి ఎంత కావాలో అంత శనగపిండిని అయితే తీసుకోవాలి. చూడండి, నేను కట్ చేసిన బంగాళాదుంపలకైతే ఈ మాత్రం శనగపిండి సరిపోతుంది. నేను ఉరామారిగానే చూపిస్తున్నాను, కొలతలేమి చూపించట్లేదన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా సోడా ఉప్పు అయితే వేసుకోవాలి. లైట్గా వేసుకోండి, ఎక్కువ కాకుండా. సోడా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాము వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత కొద్దిగా ఇప్పుడైతే మనకి తగినంత సాల్ట్ని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఇప్పుడైతే నీళ్ళు వేసుకొని మనకి ఇలా చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ వేసుకొని బాగా మెత్తగా సాఫ్ట్గా పిండి అయితే బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఇలా కలుపుకొని ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెడితే పిండి అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. అప్పుడు మనం కట్ చేసుకున్న బంగాళాదుంప ముక్కలన్నిటినీ కూడా ఈ శనగపిండిలో వేసుకోవాలి. నేను ఆయిల్ అయితే ముందే ప్రీ హీట్ చేసి పెట్టాను అనమాట, తొందరగా అయిపోతుందని. ఇప్పుడు ఈ బంగాళాదుంప ముక్కలు అన్నిటినీ కూడా శనగపిండిలో ఇలా డీప్ చేసుకొని ఇలా ఆయిల్లో వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా అన్నిటినీ. చూడండి, మరి హై ఫ్లేమ్లో కాకుండా కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. అప్పుడే లోపల బంగాళాదుంప కూడా సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట. పైన కూడా బజ్జీ బాగా క్రిస్పీగా ఉంటుంది. చూడండి, ఇలా వేసుకోండి బజ్జీలు, ఆలు బజ్జీలు చాలా బాగుంటాయండి, సూపర్ టేస్ట్తో. చూడండి, అన్నీ ఇలా వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటూ. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. బాగా కుక్ అయ్యాయన్నమాట. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ప్లేట్లోకి తీసేసుకుందాం.
చూడండి, అన్నిటినీ కూడా ఇలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. మన సూపర్ సూపర్ ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయాయండి. ఇలా చేయండి, ఒక్కటి కూడా మిగిల్చకుండా తింటారు. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా. చూడండి, మన యమ్మీ యమ్మీ ఆలు బజ్జీ అయితే రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను తుంపి కూడా చూపిస్తున్నాను అనమాట. లోపల ఆలు అనేది బాగా కుక్ అయిపోయింది. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.